ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడలపై కూడా మక్కువ చూపాలని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రభుత్వ బాలురోన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలను గురువారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ ఆటల పోటీల ప్రారంభోత్సవానికి స్కూల్ వద్దకు చేరుకున్న ఎమ్మెల్యేకి విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల వల్ల ఎంతో మేలు జరుగుతుందని, కావున విద్యార్థులు విద్యతో పాటుగా క్రీడలపై కూడా మక్కువ చూపాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తినా తమ దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం క్రీడల పోటీలను ప్రారంభించి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నరేంద్ర కుమార్, ఎంఈఓలు రాముడు, రాములు, జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, కౌన్సిలర్లు కటారి వాసు, నంబూరి రామచంద్రరాజు, కరుటూరి రమాదేవి, తలగారపు జ్యోతి, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Welcome sir. అలాగే జెడ్పీటీసీ శ్రీ పోల్నాటి బాబు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి
సో ఈ రోజున ఇక్కడ sixty eighth constituency level S G F జరుపుకుంటున్నాము. మరి ఇది చాలా మంచి programme. So two day programme ఇది, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్. So sports and games ఇక్కడ ఉంటాయని చెప్పారు. మరి ఈ రోజుల్లో చూస్తే చాలా ప్రెషర్తో కూడిన ఎన్వైర్న్మెంట్లో మరి కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఎంతో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి నేను చెప్పేది ఒకటే ఉంటుంది, read well, eat well, play well, sleep well. So మీ యొక్క అకాడమిక్స్తో పాటు ఆటల్లో కూడా మీరు అది కూడా ఒక సబ్జెక్ట్లా పెట్టుకొని డైలీ మీకు నచ్చిన స్పోర్ట్ కానివ్వండి, గేమ్ కానివ్వండి, దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇది తప్పకుండా మీ యొక్క ఫ్యూచర్లో మీ కెరీర్కి యాడ్ అవుతుంది కాబట్టి, ఒక వాల్యూ అడిషన్ కాబట్టి స్పోర్ట్ కానీ గేమ్ కానీ దాన్ని మీ యొక్క సబ్జెక్ట్లో తీసుకొని రెగ్యులర్ ప్రాక్టీస్ చేయండి. అటు స్టడీస్ని ఇటు స్పోర్ట్స్ని ఆర్ గేమ్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. సో we never know, రేపు మీకు వచ్చే ఉద్యోగ అవకాశాల్లో మీరు కనుక బాగా you know, మంచి ఒక క్రీడాకారులు కానీ లేకపోతే క్రీడాకారులుగా ఉంటే అది కూడా యాడ్ అవుతుంది మీ యొక్క జాబ్ ప్రొఫైల్లో. సో ఆ విషయంలో మీరు గుర్తుపెట్టుకొని ఏదో జస్ట్ టూ డే ప్రోగ్రామ్ కాకుండా ఇది మీ యొక్క ఫ్యూచర్ కి ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా ఉండాలని చెప్పి మీరు ఆ, ఈ యొక్క స్పోర్ట్ కానీ గేమ్ కానీ ప్యాషన్ గా తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసి చేయండి. సో మరొకసారి మీ అందరు కూడా ఆల్ the best చెప్తాను. మీరందరూ బాగా చదువుకోవాలి. మళ్ళీ చెప్తున్నా రిపీటెడ్ గా, read well, eat well, sleep well, play well. Thank you.